ముందస్తుగా కంటి పరీక్షలు చేయించుకోవడం ద్వారా కంటి చూపులో ఎలాంటి లోపాలు ఉన్నా బయటపడతాయని, ఇది అందరికీ ఎంతో మేలని డాక్టర్ మమత, బీఆర్ఎస్ నాయకులు భాస్కర్ గౌడ్ అన్నారు. సిద్దిపేట అర్బన్ మండలం నాంచార్పల్లి గ్రామ ప్రభుత్వ పాఠశాలలో గ్రామ టీఆర్ఎస్ నాయకులు భాస్కర్ గౌడ్ మమతా హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా గ్రామ ప్రజలకు ఉచితంగా కంటి వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే గ్రామంలో ఉచితంగా వైద్య శిబిరం నిర్వహించామన్నారు. ఆర్థిక స్తోమత లేని వారికి సిద్దిపేటలోని తమ ఆసుపత్రిలో ఉచితంగా శస్త్రచికిత్సలు కూడా నిర్వహిస్తామని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. భాస్కర్ గౌడ్ మాట్లాడుతూ తాము పిలవగానే గ్రామానికి వచ్చి ప్రజలందరికీ ఉచితంగా వైద్యం అందించినందుకు వైద్యులకు, సిబ్బందికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు నాచర్పల్లిలో క్యాంప్ ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. మమతా కంటి హాస్పిటల్ అనమాట. సిద్దిపేటలో ఫ్రీగా మేము ఇక్కడ చుక్కల మందులు, కావాల్సిన అద్దాలు ఇస్తున్నాము. ఎవరికైనా కంటి పొరలు ఉంటే అవసరమైన వాళ్ళకి డిస్కౌంట్లో ఆపరేషన్ చేద్దామని అనుకుంటున్నాము. ఎవరు ఏం ప్రాబ్లం ఉన్నా మా హాస్పిటల్కి వచ్చి చేయించుకోవచ్చు. సిద్దిపేట.